సత్యదేవు వ్రతము శుభము సర్వపాపహరము దివ్యము. సత్యదేవు వ్రతము శుభము సర్వపాపహరము దివ్యము.
సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము, సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము.
పేదాధనిక విభేదము లేక జాతి మత విచారణ లేక,
పేదాధనిక విభేదము లేక జాతి మత విచారణ లేక,
సర్వులు ఒకటై నిర్వహించుటకు సత్యదేవు వ్రతమొక్కటి సాక్షి.
సర్వులు ఒకటై నిర్వహించుటకు సత్యదేవు వ్రతమొక్కటి సాక్షి. సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము, సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము.
కొత్త పీట గొని తెచ్చి పసుపు కుంకుమలతో అలంకరించి, కొత్త బట్ట పీఠముపై నుంచి తండులముల నిండుగా సవరించి, వక్కలాకులను చక్కగా పరచి దిక్కు నీవెయని మ్రొక్కవలెను. తొలిదొల్త గణపతిని పూజించి తలను భక్తి పూజాక్షతలుంచి పంచపాలకుల నవగ్రహముల అష్టదిక్పతుల నర్చించవలె.
సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము, సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము.
పంచామృతముల ప్రతిమను కడిగి భక్తిగా ప్రాణ ప్రతిష్ఠ చేసి, మనసు నిలిపి ప్రతిమను దైవముగా సత్యదేవు ప్రార్థింపగా వలయు. స్వాగతించి స్వర్ణాసనముంచి కాళ్ళు చేతులను కడిగి తడినొత్తి దాహము తీరగ నీరిచ్చి పెరుగునేయి తేనెల కలగలిపి మధుపర్కమనగ మది నిలిపి కలుగు శ్రమ తొలగ కరుణ మది కలుగ త్రావనీయవలె దేవదేవునకు.
సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము.
పంచామృతముల ఫలోదకముల మంచి గంధమున మించు జలముల స్నానముగా అభిషేకించవలే. బట్టలు కొత్తవి కట్టబెట్టి జందెమ్మును భుజమ్మున వేల్చి గంధమలది కస్తూరిపై చల్లి ఆభరణములనలంకరించి వేల్పులకు వేల్పు శ్రీ సత్యదేవు వేయి నామాల కీర్తిల్చి వివిధ పుష్పముల పూజించి వినయముగా సేవించుకొనవలయు.
సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము.
పాలు పండ్లు నైవేద్యమునిచ్చి ముఖ్యముగా గోధూమము తెచ్చి పాలు పండ్లు నైవేద్యమునిచ్చి ముఖ్యముగా గోధూమము తెచ్చి పాలతో కలిపి నేతితో మెదిపి ప్రసాదముగా నైవేద్యమీయవలే. గోధూమము ఇంద్రియ సంబంధం, కోరికలీరికలెత్తడి బంధం. నేయి అన మాయ పాలు సద్గుణము కోరికల నెల్ల మాయతో మెదిపి తీరుగా సత్వగుణమున కలిపి దేవదేవుడా సత్యదేవునకు నివేదింపనదే ప్రసాదమగును.
నివేదింపనదే ప్రసాదమగును. తాంబూలమిచ్చి త్రావనీరిచ్చి అతి భక్తిని హారతి నిడగావలి అరచేతను దివ్యాక్షతలుంచి పరదైవము సత్యదేవు నిల్చి మహిమ తెలుపు కథలైదు వినగవలి మంత్ర పుష్పమిడి భక్తి మొక్కవలి.
సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము సత్యనారాయణ వ్రతము శ్రీ సత్యనారాయణ వ్రతము.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం, ఏ వేళైనా ఏ శుభమైన కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం, అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా, అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కళదామా, స్వామికి మదిలోనే కోవెల కళదామా. పది కాలాలు పసుపు కుంకుమలు సంతోషాలు ఇమ్మని కోరుతూ, పది కాలాలు పసుపు కుంకుమలు సంతోషాలు ఇమ్మని కోరు శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా. కరములు జోడించి శ్రీ చందనమలరించి, కరములు జోడించి శ్రీ చందనమలరించి, మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మా, మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా.
జగత్ అభిప్రదఘాగై ప్రియా పరిపాదయ శిష్టమాలిక పంచగంధ విష్ణుచిత్తనోజాయి గోదావరి మంగళాశాసన ప్రేమరాజ జయములో రమాసహిత సత్యనారాయణ. గట్టిగా అంటలేరండి, గట్టిగా అనాలి. స్వామికి.
సత్యనారాయణ స్వామి వ్రతాలు మన అయ్యగారు చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడు జరగవలసిన కార్యక్రమం టయానికి మన అయ్యగారు చెప్పడం, మన వెంబడి దానికి కావలసిన ఎలాంటి సామానైనా సరే దానికి కావాల్సిన అభిషేకాలకైనా స్వామివారికి కావాల్సిన పూలు పండ్లన్నీ మన ఆలయ కమిటీ వారు సమర్పించడం జరుగుతుంది. ఇవన్నిటికీ మీరందరూ సహాయ సహకారాలు అందించడం వల్లనే ఇవాళ వెంకటేశ్వర స్వామి మన హౌసింగ్ బోర్డులో గల వెంకటేశ్వర స్వామి ఇంత అంగరంగ వైభవంగా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా చాలా గొప్పగా అన్ని కార్యక్రమాలు విజయవంతంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు వచ్చే నెల పదహారు నుండి ధనుర్మాసం ప్రారంభం ఉంది. ఈ ధనుర్మాసం ఒక గొప్ప గొప్పతనం ఏంటంటే సిల్వర్ జూబ్లీ రజతోత్సవం. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం చాలా గొప్పగా చేసుకుంటున్నాం ప్రతి కార్యక్రమం. మీరందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రజతోత్సవం కాబట్టి కమిటీ నుంచి కూడా మంచిగా చేయాలి, భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని విధాల మంచిగా చేయాలి, మీ అందరి బాగు బాగోగు కొరకు అందరం మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో మేమందరం కలిసి మీకు ఏర్పాటు చేయడానికి మేము అన్ని కార్యక్రమాలు ముందున్నాం. తిరుపతి లడ్డు కూడా ఆల్రెడీ ఒక భక్తుడు ఇచ్చిండు, కొంతమంది ఆల్రెడీ మనకు చందాలు రాయడం జరిగింది. ఇంకా ఎవరైనా చందాలు రాయదలుచుకునే కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా మీకు తోచినంత మినిమం మినిమం పదిహేను వందల పదహారు ఆ పైన కట్టిన వాళ్లకు మనము లడ్డు ప్రసాదం, శేష వస్త్రాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది.
కార్తీక మాసంలో ఇంత వైభవపేతంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించుకోవడం అంటే మీ అందరి సహకారంతో మా కమిటీ మేము ఏమన్నా చేసేవాళ్ళమే, మీ అందరి సహకారంతో మాత్రమే ఇక్కడ నిర్ణయించడం జరుగుతుంది. ఈ సత్యనారాయణ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం నేర్చుకున్న వారికి ఇప్పుడే అయ్యగారు చెప్పారు ఏమేమి ఫలాలు దొరుకుతాయి, ఏమి ఎట్లా ఉంటాయని. ఇవన్నీ మీరందరూ కూడా నోచుకుంటున్నారు, అదే నోచుకుంటున్నారు కాబట్టి అందరు కూడా ఒకటి. ఇంకోటి మీకు చెప్ప చెప్పేది ఏంటంటే మీకు స్పెషల్గా రేపు డిసెంబర్ పదహారు నుంచి వజ్రోత్సవ స్వర్ణోత్సవ ధనుర్మాసాలు స్వర్ణోత్సవాలు అంటే మీ అందరికీ తెలుసు, మీరు చాలా మంది కూడా స్వర్ణోత్సవాలు వజ్రోత్సవాలు చేసుకుంటారు మ్యారేజ్ డే. అలాగే స్వామివారికి కూడా చాలా వైభవపేతంగా చేయాలనే ఆలోచనతో మా కమిటీ ఒక సంకల్పం పెట్టుకుని దృఢ నిశ్చయంతో ఉంది. మీరందరూ కూడా సహకరిస్తూ, మీరందరూ కూడా ఈ ధనుర్మాసంలో పాల్గొంటూ మీ వంతు మీ సహకారం, ఆర్థిక సహకారాన్ని అందియాలని చెప్పి కోరుకుంటున్నాం.
దాంట్లో భాగంగా మనం ప్రతి సంవత్సరం ధనుర్మాసోత్సవాలకి, బ్రహ్మోత్సవాలకి మనం ప్రసాదంగా శేషవస్త్రాలు సంచులు ఇస్తున్నాం. ఆలయానికి వచ్చే వారు మహిళలందరూ కూడా ప్లాస్టిక్ ని నిషేధించి ఆ చేతి సంచుల్లో లేదా స్టీల్ బుట్టల్లో, వెదురు బుట్టల్లో పూజ సామాగ్రి తీసుకొచ్చేసి ప్లాస్టిక్ ని నివారించాలని చెప్పేసి అందరికీ పేరు పేరున కోరుకుంటూ ఈ ఆలయాన్ని పరిశుభ్రతని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్లాస్టిక్ ని ఎంత తగ్గించినట్టయితే ఇక్కడ పనిచేసే వాళ్ళకి అంత శ్రమ తగ్గుతుంది, పర్యావరణాన్ని కూడా మనం పరిరక్షించే వాళ్ళవుతాం. కాబట్టి మరొక్కసారి మీరందరూ కూడా ప్లాస్టిక్ నివారించాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
శ్రీ సత్యదేవా శ్రీ మహితాది మజ్జాతరహిత సుచరిత సద్గుణ భరిత మంగళమిదిగో శ్రీ సత్యదేవా శ్రీ మహితాది మజ్జ ఐతేశ్వర హే మాధవ సౌమ్యమి గుణ సేవిత మంగళమిదిగో శ్రీ సత్యదేవా. నన్ను చూడవు పిలచిన మాట్లాడవు.
కలశాన్ని కదిలించండి. ఎత్ర పూర్వే సాక్షాత్ సందేవా.